Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అన్ని అనుమతులు ఉన్న కొంతమంది వ్యక్తులు బెదిరింపులకు పాల్పడుతున్నారంటున్న ధనలక్ష్మి ఏజెన్సీ యజమాని శంకర్. అనకాపల్లి పట్టణంలో పెరుగుబజార్ సెంటర్లో ఉన్న ధనలక్ష్మి ఏజెన్సీలో కొంతమంది వ్యక్తులు మేము గంజాయి వ్యాపారం చేస్తున్నారంటూ ఆరోపిస్తూ ఉండడం వల్ల మా షాపుకు వచ్చిన కొనుగోలుదారులు ఇబ్బంది పడుతున్నారని శంకర్ పేర్కొన్నారు. మేము అమ్మేది గంజాయి కాదని, రాజా టొబాకో, యువన్ పాన్ మసాలా, ఆర్ఆర్ టొబాకో అమ్ముతున్నామని, అది కూడా సుప్రీంకోర్టు అనుమతులతో అమ్మడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇన్ని అనుమతులు ఉన్నా సరే మమ్మల్ని కొంతమంది వ్యక్తులు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. దీనిపై అనకాపల్లి టౌన్ సీఏ కూడా సంప్రదించామని, అలాగే ఫిర్యాదు కూడా చేశామని శంకర్ తెలియజేశారు.
మా ఫుడ్ సేఫ్టీ వారి ద్వారాగా మన రాష్ట్ర ప్రభుత్వం బ్యాన్ చేయబడింది. తర్వాత మేము సుప్రీంకోర్టుకి వెళ్ళి దాని గైడ్లైన్ గైడ్లైన్స్తో మేము తెచ్చుకున్నాం. తెచ్చుకొని యథాప్రకారంగా నా యొక్క ఏజెన్సీ నేను రన్ చేస్తున్నాను. నేను ఆర్ఆర్ టొబాకో మరియు విమల్ పాన్ మసాలా, రాజా టొబాకో రన్ చేస్తున్నాను. కానీ కొన్ కొంతమంది పత్రికా విలేకరులు నన్ను వచ్చి నానా రకాలుగా ఇబ్బంది పెట్టి నన్ను చాలా ఇబ్బందులు చేస్తున్నారు. నా దగ్గరకు వచ్చిన కస్టమర్లు దీదేదో దొంగ వ్యాపారం అనుకుని భయపడి చాలా రకరకాలుగా రాస్తూ కొంతమంది ప్రెస్లో ప్రెస్ వాళ్ళు రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి చేసి నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కనుక నా దగ్గర అన్ని రకాల ఉంటూ జిఎస్టి, సెంట్రల్ జిఎస్టి కడుతూ నా యొక్క వ్యాపారం నేను ధనలక్ష్మి ఏజెన్సీని రన్ చేస్తున్నాను. కనుక ఈ దీన్ని పరిగణలోకి తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను దీని గురించి అనకాపల్లి టౌన్ రూరల్ స్టేషన్లో నా యొక్క లైసెన్స్ ఫారాలు చూపించి వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కనుక పోలీసు వారు కూడా దీన్ని పరిగణలోకి చూ తీసుకొని నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.